నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వ్రతము సంపూర్ణంగా మంగళకరంగా జరుపుకున్నాము. అయితే ఎవరు తోచిన విధంగా వాళ్ళు అమ్మవారిని అయితే సేవించుకున్నారు. వాళ్ళ శక్తి ఎంత ఉందో అంతవరకే కొందరు చే జరుపుకుంటే, ఇంకా మా ఆర్భాటాలు, మా డెకరేషన్లు, మేమిచ్చే గిఫ్టులు, మా అంగరంగ వైభవంగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము అనే వాళ్ళు కొందరు. ఇంకా మన సినీ అంటే టీవీ సీరియల్ నటులైతే ఇంకా చెప్పనక్కర్లేదు. వాళ్ళ ఆర్భార ఆర్భాటాలు, వాళ్ళ మేకప్పులు అమ్మవారు కంటే ఎక్కువ ముస్తాబు అయ్యి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో సేవించుకునే విధంగా చే చేయాలి అనుకోవాలి. కానీ అమ్మవారి కంటే మేమే ఎక్కువ, మేమే మంచి వస్త్రాలు కట్టుకున్నాము, మేమే అంత నగలు దిగేసుకున్నాము అనే అనే ఆర్భార ఆర్భాటాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇంకా రో సంవత్సరం సంవత్సరం చూస్తూ పోతుంటే ఈ వరల వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి వ్రతము అనేది ఒక ఒక ఎగ్జిబిషన్ అనుకోవాలా లేదా మరి ఏమనుకోవాలో అర్థం కాదు. అంత మోడర్న్గా, అంత మోడర్న్ అంటే మోడర్న్ ఇంకా అలా తయారయ్యి అమ్మవారిని సేవించుకుంటున్నారు. నే ఇంకా వ్రతమైన తెల్లవారి నుంచి వీడియోలు చూస్తూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకం, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం, ఒక్కొక్క ఎక్స్ట్రా పద్ధతుల్లో వ్రతాలు అయితే చేసుకొని వీడియోలు పెట్టారు కదా. దానిని చూస్తూ ఉంటే ఒక్కొక్కరు సినీ నటులేనండి. సినీ నటులు ఉండొచ్చు, లేదా టీవీ నటులు ఉండొచ్చు. వీళ్ళ ఆర్భాటము ఈ ఎంత కొత్తదనంగా కనిపిస్తుందంటే టీవీ టీవీ సీరియల్లో ఎంత ఈ వైభోగం ఎట్లా చూపిస్తారో నిజ జీవితంలో కూడా అట్లాగే చేసుకోవాలి అనే పద్ధతిలో సినీ అంటే సీరియల్ నటులు జరుపుకుంటున్నారు. అది నటన అంటే నటన వరకే ఉండాలి. ఇప్పుడు ఒక పూజా విధానం చూపించిందంటే కరెక్ట్గా చూపిస్తారు టీవీల్లో అయినా కూడా, తర్వాత సినిమాల్లో అయినా కూడా. పూర్వం నుంచి కూడా అలా ఉండేది. ఇప్పుడు వ్రతం అంటే నగలు, ముస్తాబులు, లిప్స్టిక్లు, తర్వాత మేకప్లు ఇవి అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వ్రతం అంటే ఇదే స్పెషాలిటీ వ్రతానికి. వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి వ్రతానికి స్పెషల్ అట్రాక్షన్ ఇవి అన్నమాట. చూస్తున్నాం కదా తెల్లవారి వరలక్ష్మి వ్రతం తెల్లవారి నుంచి వీడియోలు రకరకాలుగా ఎవ్వరికి ఎట్లా చూపించాలో అట్లా చూపించి వ్రతాలు చేసుకున్నారు. అయితే పెళ్ళి కాని వాళ్ళు కూడా వ్రతాలు చేసుకుంటారని నేను ఈ జన్మలో చూస్తున్నా. మరి ఏ జన్మలో నేను చూశానో లేదో తెలియదు, కానీ ఈ జన్మలో మాత్రం ఇప్పుడు మాత్రం ఈ పరిస్థితుల్లో పెళ్ళి కాని వాళ్ళు కూడా ఇద్దరు అంటే ఇద్దరు వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారో మరి పెళ్ళి చేసుకున్నారో, కొందరు చేసుకోలేదంటున్నారు, కొందరు బాయ్ ఫ్రెండ్తో వ్రతాలు చేస్తున్నారు అని కూడా అంటున్నారు. అయితే మరి ఇది చేసింది వీడియో కూడా చూశాను నేను. ఆ జాకెట్టు పూర్వంలో అంటే బ్రాలు అనేది ఆ కుట్టిన బ్రాలు అట్లాంటివి వేసుకునేవాళ్ళు. పైన బ్లౌజు వేసుకున్న లోపల అట్లాంటి బ్రాలు అనేది ఆ కుట్టిన బ్రాలు వేసుకునేవాళ్ళు అనమాట. అట్లాంటి బ్రాలు ఈ చేతులు లేకుండా ఇంతవరకే ఆ బ్రాలు వేసుకొని ఒక అమ్మాయి, ఈ తరం అమ్మాయి, ఆమె వ్రతం చేస్తుంది. తన బాయ్ ఫ్రెండ్ని పక్కన పెట్టుకొని వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఏ వ్రతం చేస్తుందో అర్థం కాలేదు. అది అట్లా వేషధారణ అనేది అంత మోడర్న్గా తయారైంది వరలక్ష్మి వ్రతానికి. ఇంకొక ఆవిడండి, ఆమె పేరు ఏదో విన్నాను కానీ గుర్తులేదు. అమ్మవారి వ్రతం సాయిబాబా టెంపుల్లో చేశారు అందరూ సామూహికంగా, స్త్రీలందరూ అందరూ చక్కగా మంచి చక్కగా వాళ్ళకు స్తోమత ఉన్నంత వరకు అన్నీ తీసుకొచ్చుకొని చక్కని వస్త్రాలతో అందరూ సామూహికంగా వ్రతాలు అయితే చేసుకున్నారు. ఒక ఆవిడ మాత్రము, ఆవిడ కూడా చిన్న ఆవిడే, తల్లి పక్కన కూర్చుంది. అక్కడ వరలక్ష్మి వ్రతము సాయిబాబా టెంపుల్లో చేసింది. చేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని కోరుకుంటుందండి, అమ్మా తల్లి నీ వ్రతం చేసుకున్నాను నేను, నీకు నే నేను ఎంతో ఇష్టం మీద నువ్వంటే నాకు ఇష్టము, నీ సేవ అంటే నాకు ఇష్టము, నేను వ్రతం చేసుకున్నాను, నా భక్తులంతా వచ్చి చూస్తున్నారు, చూశారు, ఇంకా నీ దర్శనం కోసం మేము ఎదురు చూస్తున్నాము, మాకు ఒక పుష్పము మా మాకు ప్రసాదించు తల్లి అని వేడుకుంటుంది. ఒక పు పుష్పము వేయమ్మా, ఒక పుష్పము వేయమ్మా, మీకోసం ఎదురు చూస్తున్నాము, నువ్వంటే నాకు చాలా ఇష్టము, మా భక్తుల కంటే నువ్వు చాలా ఇష్టము, నీ సేవలో నేను ఎప్పుడు నిమగ్నమై ఉంటాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం తల్లి, నాకు ఒక పుష్పమే వేయి తల్లి, నాకు ఒక పుష్పం వేయి తల్లి అని దీనంగా అడుగుతూ ఉంది. దీనంగా కాదు, ఆమె అడిగే పద్ధతిలో అడుగుతుంది. ఆ పుష్పాలు మనం ఇట్లా అమ్మవారి మీద అర్చన అర్చన చేసినప్పుడు పుష్పాలు ఇట్లా వేస్తూ ఉంటాం కదా, అట్లా వేసిన పుష్పాలలో ఓ రెండు మూడు పుష్పాలేమో అన్నీ ఒకదాని మీద ఒకటి పడి ఉంటాయి కదా, అవి జారి కింద పడుతున్నాయి. ఆ జారి పడడము ఆమెకు ఒక దేవతనే అమ్మ వరలక్ష్మీదేవి వచ్చి తనను అనుగ్రహ అనుగ్రహించినట్టుగా భావించుకొని ఆనందపడిపోయి, ఇగో చూడండి నేను అమ్మని ఎంత నమ్ముకున్నానో అమ్మ నాకు అంత నిదర్శనం చూపించింది, పువ్వు పుష్పము వెయ్యి వెయ్యి తల్లి అంటే పుష్పం వేసింది కదా అని వేసిన తర్వాత పక్క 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 నవ్వేసి నవ్వేసింది. సంతోషం పట్టలేకనో ఆనందం పట్టలేకనో అట్లా చేసింది. ఈ రకరకాల వింతలు విడ్డూరాలు ఇప్పుడు ఒకదానికొకటి జమ అవుతూ ఉన్నాయి. ఇట్లా భార్యాభర్తలు పెళ్లి చేసుకోకుండా వ్రతాలు చేస్తున్నారు, ఓ మోడలింగ్గా వ్రతాలు చేస్తున్నారు, నానా డ్రెస్సులు వేసుకొని వ్రతాలు చేస్తున్నారు. అబ్బా, ఇక అవి చూస్తూ ఉంటే దేవుడి మీద భక్తా లేకపోతే ఈ ఫ్యాషన్ మీద భక్తి భక్తే ఉందా అనే ఆలోచన మనకు తడుతుంది. ఇది దే చూస్తుంటే ఈ ఆర్భాటాలు చూస్తుంటే అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ఆర్భా ఆర్భాటాలు అయితే కాదండి, ప్రజలను ప్రసన్నం చేసుకోవడానికి వీడియోలు వ్యూస్ రావడానికి ఇవన్నీ చేస్తున్నారని అనుకోవచ్చు. ఎన్నో విధ విధాలుగా విధ విధాలుగా వరలక్ష్మి వ్రతాన్ని పంచుతున్నారు. ఒకరు అలా అయితే ఒకరు ఇలా అయితే. ఇంకొకటి అండి, అవి ఆమె కూడా టీవీ సీరియల్ నటి. ఆమె వరలక్ష్మి వ్రతం చేసుకొని తన ఫ్రెండో ఎవరినో పిలిచింది వాయనం తీసుకోవడానికి. అమ్మవారిని కింద పీట మీద అలంకరించి ఉంది. వాళ్ళ వచ్చిన వాయనం తీసుకోవడానికి వచ్చిన ఆవిడ ఉయ్యాల ఉంటుంది చూడండి, టూగుటు ఉయ్యాల అంటారు, పైన నాలుగు పక్కల నాలుగు గొలుసులతో కట్టి పెద్ద బల్లతో ఉంటుంది చూడండి ఉయ్య ఉయ్యాల. ఆ ఉయ్యాల మీద కూర్చోబెట్టింది ఆమెను. వచ్చిన అతిథిని, పేరంటాన్ని కూర్చోబెట్టి కూర్చోబెట్టి వాయనం ఇస్తుంది. అంద దాని మీద ఆమె కూర్చొని, అమ్మవారు అక్కడ కింద పీఠం మీద కూర్చుంది. ఆమె అక్కడ ఉయ్యాలో కూర్చొని ఉయ్యాలో ఊగుతూ ఏదో చిన్న పాట పాడుకుంటూ ఆ ఇంటికి వచ్చిన ఆవిడతోటి ఆమె కాళ్ళకు పసుపు పెట్టించుకుంటుంది. ఉయ్యాల్లోనే కూర్చొని పసుపు కాళ్ళకు పసుపు పెట్టించుకుంటుంది, గంధం పెట్టించుకుంటుంది, బొట్టు పెట్టించుకుంటుంది. వాయనం తీసుకున్నది. ఉయ్యాల్లో కూర్చొని ఆమె అమ్మ అమ్మ కింద పీఠం మీద ఉంటే ఉయ్యాల్లో కూర్చొని ఊగుతూ ఆమె ఎన్ని విన్యాసాలు అయితే చేసి వాయనం అయితే తీసుకున్నది. ఇవి ఇట్లా ఇంకా ఎన్ని రకాలు వచ్చాయో నా కంటికి కనపడ్డాయి, నేను చెప్తున్నాను. ఇంత వింతలు విడ్డూరాలు అనేది ఎక్కడో లేదు. మనం మనం చేస్తున్నాము, పబ్లిక్ చూస్తుంది. పబ్లిక్ అనుకోవచ్చు, భక్తులు అనుకోవచ్చు. ఇంకా ఇట్లాంటి ఆచారాలు పద్ధతులు ఈ కాలం వాళ్ళకు ఇవి స్పెషల్ అనుకోవాలి. ఓకేనండి. మంచి ఇంకా విషయాలతో, ఇంకా కొన్ని వింతలు విడ్డూరాలతో మళ్ళీ మీ మరొక వీడియోలో కలుసుకుందాము. నాకు చూసినవి మళ్ళీ నా మనసులో పెట్టుకోవడానికి నాకు కడుపు ఉబ్బి ఉబ్బిపోతుంటుంది. ఇంకొకరికి చెప్తే ఎవరైనా కంట్రోల్కి వస్తారేమో అనే బాధ ఎక్కువతో వీడియోలు చేస్తుంటాను. ఓకేనండి. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ విజయలక్ష్మి.